ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి మీటింగ్ అనగానే నాకు ఫస్ట్ వచ్చిన డౌట్ ఏంటంటే, పొద్దున్నే ఫ్రెష్గా ఇంట్లో రెడీ అయ్యి ప్రశాంతంగా టిఫిన్ చేసి డ్యూటీకి వస్తామో వచ్చామో రాలేదు, వీళ్ళేంటారు బాబు పొద్దున్న పొద్దున్నే క్యాన్సర్ అని మొదలు పెడుతున్నారు అన్న ఫీలింగ్ ఉంటుందేమో మీలో అని అనుకున్నాను నేను. ఒకవేళ ఆ ఫీలింగ్ ఉంటే ఒక పదిహేను నిమిషాలు హోల్డ్లో పెట్టండి ఆ ఫీలింగ్ని. ఎందుకు అనంటే ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం మనమున్న జనరేషన్లో దేని గురించి అయినా కానీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్. ఎందుకు అనంటే మిస్ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఆ మిస్ఇన్ఫర్మేషన్ వల్ల ప్యానిక్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటే అది మా రెస్పాన్సిబిలిటీ. మేము పని కట్టుకొని వచ్చి ఇది ఇది నిజము, ఇది అబద్ధం అని మేము చెప్పాలన్నమాట. సో ఆ ఉద్దేశంతో మార్నింగ్ టైం అయితే కొంచెం బెటర్ అని చెప్పి ఈ టైంలో
చేసిన ఈ జిఎం హౌస్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో విచ్చేసిన యూనియన్ ప్రతినిధులకి, డాక్టర్ గారికి, డాక్టర్ ఇతర డాక్టర్లకి, నా తోటి అధికారులకి, జిఎం ఆఫీస్ స్టాఫ్ అందరికి కూడా నమస్కారం. ఈ క్యాన్సర్ అన్నది చాలా కొంచెం ప్రమాదకరమైంది. అంటే మనము గుర్తించడం అన్నది లేట్ అవుతే మాత్రం దాని నుంచి చాలా ప్రమాదం ఉంటుంది. సో వేరే అంటే కొంచెం పర్లేదు, కానీ క్యాన్సర్ అన్నది అది ఎర్లీ స్టేజ్లో గుర్తించుకోవడమే చాలా మంచిది. కాబట్టి దాని మీద అవగాహన ఉండటం అన్నది చాలా చాలా అవసరము. సో చాలా మంది కూడా ఎర్లీ స్టేజెస్లో దాన్ని గుర్తించుకొని దాని నుంచి వెళ్ళి వాళ్ళు ఫైట్ చేసేసి మంచిగా హెల్తీగా రావటం కూడా జరిగింది. సో అందుకనే మనం అందరం కూడా దాని మీద అవగాహన కలిగి ఉంటే చాలా చాలా మంచిది. సో ఈ కార్యక్రమంలో మనము డాక్టర్ గారు చెప్పే అన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే సో మనకి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ సో ముగిస్తుంది. Thank you very much.
కార్యక్రమానికి హాజరైన అధికారులకి, యూనియన్ నాయకులకి వాయిస్ మారటము, లేకపోతే దగ్గుతున్నప్పుడు నోట్లోండి బ్లడ్ పడటము కారణం లేకుండా ఇలాంటి లక్షణాలు ఏమన్నా కనిపించినా, ఇలాంటి రకరకాల అంటే ఏ అవయవానికి వచ్చిందో ఆ అవయవానికి వచ్చే లక్షణాన్ని బట్టి అది క్యాన్సర్ ఏమో అన్న డౌట్ రావచ్చు మనకి. ఇందాక మన జిఎం గారు చెప్పినట్టు క్యాన్సర్లో మెయిన్
సందర్భంగా మనకి అవగాహన కల్పించడానికి, అలాగే
రేడియోథెరపీ చేయాలి, కొంతమందికి దురదృష్టవశాత్తు మూడు చేయాల్సి ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి చేసిన తర్వాత కూడా మళ్ళీ రికరెన్స్ అనే పదం వినిపిస్తుంది. అంటే
వచ్చినటువంటి జనరల్ మేనేజర్.
చేసిన ఈ జిఎం హౌస్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో విచ్చేసిన యూనియన్ ప్రతినిధులకి, డాక్టర్ గారికి, డాక్టర్ ఇతర డాక్టర్లకి, నా తోటి అధికారులకి, జిఎం ఆఫీస్ స్టాఫ్ అందరికి కూడా నమస్కారం. ఈ క్యాన్సర్ అన్నది చాలా కొంచెం ప్రమాదకరమైంది. అంటే మనము గుర్తించడం అన్నది లేట్ అవుతే మాత్రం ఆ, దాని నుంచి చాలా ప్రమాదం ఉంటుంది. సో వేరే అంటే కొంచెం పర్లేదు, కానీ క్యాన్సర్ అన్నది అది ఎర్లీ స్టేజ్లో గుర్తించుకోవడమే చాలా మంచిది. కాబట్టి దాని మీద అవగాహన ఉండటం అన్నది చాలా చాలా అవసరము. సో చాలా మంది కూడా ఎర్లీ స్టేజెస్లో దాన్ని గుర్తించుకొని దాని నుంచి వెళ్ళి వాళ్ళు ఫైట్ చేసేసి ఆ, మంచిగా హెల్తీగా రావటం కూడా జరిగింది. సో అందుకనే మనం అందరం కూడా దాని మీద అవగాహన కలిగి ఉంటే చాలా చాలా మంచిది. సో ఈ కార్యక్రమంలో మనము డాక్టర్ గారు చెప్పే అన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే, సో మనకి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ సో ముగిస్తుంది. Thank you very much.